కుల్ఫీ మౌల్స్ లేకపోయినా ఇంట్లో ఎక్కువగా ఉండే పాలతో ఇలా గ్లాసుల్లోనే కుల్ఫీని ట్రై చేయొచ్చు. బయట కంటే కూడా ఇలా ఇంట్లో చేసుకోవడం బెటర్ కదా. మరి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా హాఫ్ లీటర్ పాలని మరిగించుకోవాలి. పాలు మరిగేటప్పుడే కొద్దిగా జీడిపప్పుల్లోనికి పాలని వేసేసుకుని ఈ జీడిపప్పును అయితే నానబెట్టుకోవాలి. అర లీటర్ పాలు పావు లీటర్ అయ్యే వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పాలని ఈ విధంగా మీగడతో కలుపుకుంటూ మరిగించుకోవాలి. అర లీటర్ పాలు పావు లీటర్ అయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న జీడిపప్పును కూడా ఇలా గ్రైండ్ చేసేసుకుని ఇందులో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి టేస్ట్కి సరిపడినంత పంచదార, అలాగే కొద్దిగా యాలకుల పొడి కూడా వేసి ఒక 5 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. 5 నిమిషాల పాటు మరిగించుకుంటే కొద్దిగా పాలు అనేవి చిక్కపడతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుని ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర ఉంటే కుల్ఫీ మౌల్స్లో ఇలా వేసేసుకోవచ్చు. కుల్ఫీ మౌల్స్ లేకపోతే మన దగ్గర ఎక్కువగా ఉండే గ్లాసుల్లో కూడా మనం చేసుకోవచ్చు. గ్లాసుల్లోనికి రెడీ చేసుకున్న ఈ పాలని వేసేసుకుని ఇందులోనికి పైన ఒక కవర్ని కవర్ చేసేసుకుని దీనిపైన ఈ విధంగా టైట్గా రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని 6 అవర్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని 6 అవర్స్ తర్వాత తీసామంటే మనకి కుల్ఫీ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటాయి, ట్రై చేయండి.